భీమవరంలో pawan kalyan పర్యటన అనంతరం ఆ పార్టీ నేతలు కీలక సమాచారం ఇచ్చారు. pawan kalyan bhimavaram నుంచే బరిలో ఉంటారని తెలిపారు. బీజేపీ, టీడీపీ, janasena పార్టీల కార్యకర్తలతో కలిసి ముందుకెళ్తామన్నారు. భీమవరంలో పవన్ ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామంటున్న జన సైనికులతో మా ప్రతినిధి Bhargav face to face.
Janasena నేత pawan kalyan bhimavaram పర్యటన ముగిసింది. ప్రస్తుతం janasena పిఎస్సీ సభ్యులు చేగొండి సూర్యప్రకాష్ ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు గోదావరి జిల్లాలో టార్గెట్ గా రాజకీయాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు పవన్ పర్యటన కూడా జరిగింది. పర్యటనలో ఏం తేలింది?
ఈరోజు పర్యటనలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గతంలో ఆయన పోటీ చేసినటువంటి నియోజకవర్గంలో నియోజకవర్గానికి ఈరోజు రావటం జరిగిందండి. ఈ నియోజకవర్గంలో దిగిన వెంటనే హెలికాప్టర్ నుంచి డైరెక్ట్గా తోట సీతారామలక్ష్మి గారు, అంటే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆవిడ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారి ఇంటికి వెళ్ళి ఆ వారింట్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ అందరితోటి కూడా pawan kalyan గారు భేటీ అవ్వడం జరిగిందండి. తర్వాత మాజీ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారి ఇంటికి కూడా మర్యాదపూర్వకంగా వెళ్ళి వారిని కూడా కలవడం జరిగింది. అలాగే బీజేపీ నాయకులు పాకా సత్యనారాయణ గారితో కలిసి వారితో కూడా మర్యాదపూర్వక భేటీ జరిగింది. తదనంతరం ఈ భేటీలన్నీ అయిన తర్వాత నిర్మలాదేవి ఫంక్షన్ హాల్లో pawan kalyan గారు భీమవరానికి చెందినటువంటి నాయకులు కార్యకర్తలతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ఈ కేవలం జిల్లా మన భీమవరం వాసులే కాకుండా జిల్లాలోని వివిధ నియోజకవర్గాల నుంచి కూడా నాయకులు అందరూ కూడా ఇన్ఛార్జీలు కూడా రావడం జరిగింది. ఈ ఈ ఈ కార్యక్రమంలో ఈ మీటింగ్లో పార్టీ శ్రేణులకి భీమవరం నుంచి రాబోయే ఎన్నికలకి ఆల్మోస్ట్ ఆల్ శంఖారావం పూ పూరించినట్టుగా నాయకులు కార్యకర్తలు మేము భావిస్తున్నాం. pawan kalyan గారు ఇంతవరకు ఏ విషయం ఆయన క్లారిటీగా చెప్పకపోయినా రాబోయే రోజుల్లో భీమవరం నుంచి ఆయన పోటీ చేయాలనే విషయాన్ని కార్యకర్తలు నాయకులందరూ కూడా మనసావాచ కోరుకుంటూ వారికి వారు తెలియజేయడం జరిగింది. pawan kalyan గారి దృష్టికి వారు తప్పనిసరిగా ఇక్కడి నుంచే పోటీ చేసే అవకాశం ఉందని మాత్రం మేము భావిస్తున్నాం.
మీ నాన్నగారు కాపు సంక్షేమ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ మంత్రి harirama jogaiah గారు అత్యధికంగా దాదాపు అరవై పైగా సీట్లు janasena పోటీ చేయాలని ఆయన కోరుతుండడం జరుగుతుంది. అలాగే ఎన్నో లేఖలు కూడా రాయడం జరుగుతుంది. ఎలా అర్థం చేసుకోవచ్చు, ఎన్ని సీట్లు janasena పోటీ చేస్తుంది?
అది ఎన్ని సీట్లు పోటీ చేయాలనేది అది అధిష్టానం మా pawan kalyan గారు తీసుకునే నిర్ణయం అండి. దాని గురించి మేము మాట్లాడటం మేము సరిపోం.
అంటే kapu samkshema sena ఎన్ని సీట్లు ఇచ్చినా సరే మద్దతు జనసేనకు ఉంటుందనుకోవచ్చా? టీడీపీ వైసీపీకి కూడా వైసీపీకి కూడా వారి మద్దతు ఉంటుందా?
అసలు kapu samkshema sena పుట్టిందే janasena కోసం అండి. ఏమండి, భారతీయ జనతా పార్టీకి ఆర్.ఎస్.ఎస్ ఎలాగో janasena పార్టీకి కే.ఎస్.ఎస్ అలాగే. kapu samkshema sena అనేది పూర్తిగా ఇవాళ సుమారు లక్ష మంది ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష మంది పై పైచిలకు కేసెస్లో ఉన్నారు. వారందరూ కూడా janasena పార్టీ యొక్క విజయం కోసం ప్రతి చోట కూడా ప్రతి నియోజకవర్గం కూడా కృషి చేస్తున్నారు. ఎక్కడ ఎన్ని సీట్లు ఇవ్వాలనేది, ఎన్ని సీట్లు తీసుకోవాలనేది మా pawan kalyan గారి యొక్క నిర్ణయం. harirama jogaiah గారు మా తండ్రి గారు వారు సూచిస్తున్నారు, ఒక సూచన అంతే. pawan kalyan గారికి ఒక సూచన చేస్తున్నారు, ఇలా తీసుకుంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్తే దాని సంపూర్ణమైన నిర్ణయాలు మాత్రం మా pawan kalyan గారు తీసుకుంటారండి.
janasena నేత మల్లిడి బాబు గారు చెప్పండి సార్, అంటే ఈ రోజు జరిగినటువంటి భేటీకి సంబంధించి కీలక అంశాలు ఏమన్నా తెలియ అనుకోవచ్చా? పోటీకి సంబంధించి కానీ పొత్తుకు సంబంధించి కానీ?
పొత్తు మీకు janasena, బీజేపీ, తర్వాత తెలుగుదేశం, ఈ మూడు పొత్తుల్లో రాష్ట్రంలో వచ్చేది మా గవర్నమెంటే. pawan kalyan గారు భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు. నలభై ఐదు వేల మెజార్టీతో భీమవరం కైవసం చేసుకుంటున్నాం మేము. రాబోయే రోజుల్లో నల్లేరు మీద నడికింద ఉంటుందన్నమాట. మీరు చూస్తారు కదా, పరుగులే అవతల జనాలు, అలా ఉంటుంది.
అంటే ఇప్పటికే కొత్తపల్లి సుబ్బారాయుడు కూడా టీడీపీలో నుంచి ఈరోజు అనేక పార్టీల్లో కూడా వెళ్ళారు ఆయన. ఆ తర్వాత ఇప్పుడు janasena పార్టీలో కూడా చేరుతున్నారు అంటున్నారు. ఇంకా ఎంతమంది చేరికలు ఉండే అవకాశం ఉంది? కొత్తపల్లి సుబ్బారాయుడు ఈ జిల్లాలో కీలక నేతగా ఉన్నారు కాబట్టి ఎప్పుడు చేరే అవకాశం?
అసలు మీకు చాలా ట్విస్టులు ఉంటాయి, అవి ఇప్పుడు చెప్పకూడదు మైక్ ముందు. ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి. ఒక వారం రోజులు ఆగండి, మళ్ళీ మీకు అసలు ఖాళీ ఉండదు. అది నేను చెప్పకూడదు. అది
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా why not one seventy five Y C P వారు అంటున్నారు. మరి ఉమ్మడి పొత్తులో మీరేంటి చెప్తారు?
ముప్పై ఐదు కానీ ముప్పై కానీ వాళ్ళకి వస్తే మొత్తం చాలా గ్రేట్, మంచి అంకి ఇచ్చినట్టు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అది కూడా వాళ్ళు చాలా కష్టం.
ఈరోజు భీమవరం నియోజకవర్గంపై janasena అధినేత కూడా ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చా? ఆయన ఎక్కడి నుంచే పోటీ చేస్తారని ఫైనల్ అనుకోవచ్చు అంటారు? ఇప్పటికే ప్రచారం కూడా చేస్తారు.
ఫైనల్ మీకు ఆల్రెడీ మా టీంలని ముసుగులో బోలంత వ్యాపారం బోలంత చేస్తున్నారండి. అంత ఫైనల్ అయిపోయింది, అంత ఇదంతా నెట్వర్క్ నడుస్తుంది. మీకు కనపడేది ఏదో కొంతమందే కనపడుతున్నాం. గ్రౌండ్ నెట్వర్క్ స్టార్ట్ అయిపోయింది. pawan kalyan గారికి ఇల్లు చూసాం, pawan kalyan గారికి ఇక్కడ ఉంటాకి సొంత ఇల్లు కట్టుకోవడానికి చూసాం, ముందు కొన్ని రోజులు ఉంటాకి ఇల్లు కూడా చూసేసాం. అది మీ దాంట్లో కూడా వచ్చినట్టుంది. అలా నడుస్తూ ఉంటాయి.
అంటే లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తీసుకొచ్చారు. Pawan Kalyan local non local అనుకోవాలి?
అసలు ఒక్క మాట చెప్తున్నాను వింటారా, ఎక్కడ చిత్తూరు డిస్ట్రిక్ట్ వాడు వచ్చేమో ఒంగోలులో పోటీ చేసేచ్చా, ఆ నాలుగు ఒక లోకలా లోకలా వాళ్ళకి ఇలా చూపెట్టుకోవాలి. ఇవన్నీ ఆయన ఇక్కడే ఉంటారు, మంచి మూడు ఎకరాల బిల్డింగ్ కడుతున్నాం, మీకు చూస్తారు కదా మీరు. మీరు ఎదర ఎలక్షన్ ఎలా ఉంటుందో చూద్దరు కానీ ఎలక్షన్ వన్ సైడ్ ఎలక్షన్ ఉంటుంది. Thank you.
Right, అది చూస్తే ఈరోజు pawan kalyan ఖచ్చితంగా కూడా ఈ భీమవరం నుంచి పోటీ చేయడం ఖాయం. భీమవరంలో ఆయన సొంత ఇంటి కోసం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చురుగ్గా జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున అంటే ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవడం ఖాయం. మరోవైపు వైసీపీకి కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు సీట్లు రావడమే ఎంతో కష్టం అంటూ కూడా ఈరోజు janasena పార్టీ నేతలు చెబుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు మాజీ మంత్రి harirama jogaiah చేస్తున్నటువంటి లేఖలకు సంబంధించి కూడా ఆయన సూచనలు మాత్రమే చేస్తున్నారు. ఎన్ని పార్టీలు ఎన్ని సీట్లలో పోటీ చేస్తామనేది పొత్తులో అధినేత pawan kalyan స్పష్టం చేస్తారంటూ ఆయన తనయుడు చేగొండి సూర్యప్రకాష్ స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Bhimavaram నుంచి.